విద్యార్థుల సంక్షేమం, భద్రతపై దృష్టి సారించిన Telangana ప్రభుత్వం సాంఘిక సంక్షేమ గురుకులాల్లో విస్తృత తనిఖీలు చేయాలని జిల్లా అధికారులను ఆదేశించింది. గురుకుల విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో కూడిన వసతులు కల్పించాలని సూచించింది. సమస్యలుంటే వాటిని వెంటనే పరిష్కరించడంతో పాటు మెరుగైన పర్యవేక్షణ చేయాలని, క్రమం తప్పకుండా తనిఖీలు నిర్వహించడానికి నోడల్ అధికారులను నియమించాలని జిల్లా అధికారులకు లిఖితపూర్వక ఆదేశాలు జారీ చేసింది. డీటెయిల్డ్ ఎంక్వైరీ క్యాలెండర్ను ముందుగానే తయారు చేయాలని స్పష్టం చేసింది. జిల్లా షెడ్యూల్కు అనుగుణంగా సంబంధిత అన్ని విభాగాలకు వాటిని అందజేయాలని సూచించింది. నోడల్ అధికారులు నిర్ణీత షెడ్యూల్ ప్రకారం తనిఖీలు నిర్వహించాలని, అధికారులు గురుకుల పాఠశాలలను సందర్శించిన తర్వాత అవసరమైన చర్యలు తీసుకోవడానికి తనిఖీ నివేదికలను తయారు చేసి వెంటనే అప్లోడ్ చేయాలని సూచించింది. చర్యల నివేదికను ప్రతి నెల ఐదవ తేదీలోపు సంబంధిత విభాగాధిపతులు, కార్యదర్శులకు తప్పకుండా సమర్పించాలని ప్రభుత్వం ఆదేశించింది.